ముస్లిములు బలవంతపు మత మార్పిళ్ళు చేస్తున్నారు. సోదరులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కత్తి పట్టి బలవంతంగా అందరిని ఇస్లాంలోకి మార్చారు, యుద్ధాలు చేసి బలవంతంగా మార్చారు అనే నిందను భయంకరంగా వీళ్ళు కల్పిస్తున్నారు. మరి ఇందులో వాస్తవం ఏముంది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లా ఏ ఆర్డర్ అయితే వేశారో ఆ ఆర్డర్ని అమలు చేస్తారు ఆయన. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లా మాట కాదని ఏది చెయ్యరు. మరి అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సూర్య అల్ బకరా 256వ ఆయతులో అల్లా ఏమంటున్నాడు? లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మం విషయంలో బలవంతము లేదు. మరి అల్లా ఆదేశం ఉండగా ఈ ఆదేశాన్ని కాదని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బలవంతం మత మార్పిళ్ళు చేశారంటారా? లేదు, ఇది కూడా పచ్చి అబద్ధమే. అసలు ఒక మనిషిని బలవంతంగా ఏ విధంగా మతంలోకి మారుస్తారండి? ఇది అసాధ్యం అసలు. ఒకవేళ నా ముందు నేను కత్తిబట్టి బెదిరించిన నా ముందు అతను అల్లా ఒక్కడే దేవుడు అన్నా కూడా అతనికి జీవితాంతం దాన్ని పాటించగలుగుతాడా? పాటించలేడు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత, పక్కకి వెళ్ళిపోయిన తర్వాత తన నమ్మకం మీద, తన విశ్వాసం మీద ఉంటాడే కానీ జీవితాంతం బలవంతంగా దాని మీద ఉండిపోతాడా? అబద్ధం చెప్పడానికైనా అద్దు పద్దు ఉండాలంటారు. ఇలాంటి నిందలు ముస్లిం సమాజం మీద మోపుతున్నారు, మోపుతూనే ఉన్నారు సోదరులారా. ఏ మనిషిని కూడా బలవంతంగా మతం మార్చడం అన్నది అసాధ్యం. గుర్రాన్ని మనము నీళ్ల తొట్టి వరకు తీసుకెళ్ళగుతామే కానీ బలవంతంగా దాని చేత నీళ్లు తాపించగలుగుతామా? చేయలేం, అసాధ్యం అది. ఒక మనిషి తన మనోభావాలు, తన మనస్సు, తన ఇష్టం ఏది కోరితే ఆ విధంగా అతని జీవితం గడుపుతాడే గాని ఎవరో చెప్పింది వినేసి దాన్ని పాటించడం అనేది ఎప్పుడు కూడా ఏ వ్యక్తికి అది సాధ్యం కాదు సోదరులారా. సోదరులారా, ఒకవేళ నిజంగానే వీళ్ళు అంటున్నట్టు ముస్లిములు బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు అన్నటువంటి మాట ఏదైతే ఉందో, అరబ్బు దేశాలలో మన దేశం వ్యక్తులు కొన్ని లక్షల మంది ఉపాధి నిమిత్తం అక్కడికి వెళ్ళారు. మన దేశం వ్యక్తులు అరబ్బు దేశాలకు లక్షలాది మంది అక్కడికి వెళ్ళారు జీవనోపాధి నిమిత్తం. ఏమండి, ఎవరైనా మతం మార్చుకొని వస్తున్నారా? మతం మారిపోయి వస్తున్నారా? బలవంతంగా వాళ్ళు ఏమైనా అక్కడ బలవంతపు మత మార్పిళ్ళు చేస్తున్నారా? మీ కళ్ళతో మీరు చూడడం లేదా? ప్రతి పల్లెల్లో వేల మంది వెళ్ళారు. కువైట్, సౌదీ, ఖత్తరు, దుబాయ్ అన్ని చోట్లకు వెళ్ళారు. ఏమండి, అందరూ మతం మారి వస్తున్నారా? పోనీ మీ వాళ్ళు ఎవరైనా ఇక్కడ మా అరబ్బు షేకులు బలవంతంగా మతం మారుస్తున్నారు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా?
అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు. ఎవ్వరూ అలా చేయరు సోదరులారా. ఇంకా ఎక్కడున్నటువంటి దౌర్భాగ్యులు కొందరు చేస్తున్నారు. ఏమని? మా దేవుడి పేరు పలకండి, పలకపోతే చంపుతాం, కొడతాం, నరుకుతాం అని వాళ్ళ ఇళ్ల మీద దాడులు, వాళ్ళ ఆలయాల మీద దాడులు, మస్జిదుల మీద దాడులు మీరు చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు? ముస్లిములు చేయట్లేదు, చేస్తున్నది వీళ్ళు. పైగా నిందలు కూడా ముస్లిముల మీద మోపుతున్నారు. ఇది కూడా పచ్చి అబద్ధమే సోదరులారా. మరి ప్రజలు ఎందుకు మారారు? ఏం చూసి మారారు? ఏం చూసి మారారంటే సోదరులారా, మేమే జ్ఞానవంతులము, మేమే గొప్పవారము, మా పుట్టుక పవిత్రమైనటువంటిది, మీరు అధములు, మీరు నీచులు, మీరు దౌర్భాగ్యులు, మీరు మా కాళ్ళ దగ్గర ఉండాలి అని మీరు ఊరి పొలిమేరలకు ఆ పక్కన నెట్టేస్తే మాకు ఈ బతుకు వద్దు అని చెప్పి సమానత్వం కావాలని ఇస్లాంలోకి వచ్చారు. అల్హమ్దులిల్లా. ఇంతమంది దేవుళ్ళు లేరు, ఉన్నది ఒక్కడే సృష్టికర్త అనే సత్యాన్ని గ్రహించి వచ్చారు. అల్హమ్దులిల్లా. మేము మాత్రమే ఆరాధన చేయిస్తాం, మీరు ఆలయాల్లో కూడా రాకూడదు అనే దౌర్భాగ్యపు కండిషన్లు మీరు పెడితే కాలు కాలు భుజం భుజం కలిపి ఆరాధన చేసే ధర్మమే గొప్పదని వచ్చారు. అల్హమ్దులిల్లా. ఎవడు బలవంతం చేయలేదు. మానవ హక్కులు కాలరాస్తూ ఉంటే, జంతువుల కంటే హీనంగా వాళ్ళ బ్రతుకులు తగలబడుతూ ఉంటే ఈ బ్రతుకు మాకు వద్దు అని చెప్పేసి సమానత్వం వైపునకు వచ్చారు. అల్హమ్దులిల్లా. ఇష్టపడి మనస్ఫూర్తిగా వచ్చారే కానీ ఎవ్వరు బలవంతంగా ఇక్కడ తీసుకురాలేదు, లాక్కు రావడం లేదు సోదరులారా. సోదరులారా, నీగ్రో జాతికి చెందినటువంటి బిలాల్ రదియల్లాహు అన్హు వారు ఆనాటిలో అరబ్బు జాతుల్లో మేము కురైషీలము, పెద్దవారము, గొప్పవారము అన్నటువంటి భావన వారిలో ఉండేది. ఎవరైతే బానిసలుగా ఉన్నారో వాళ్ళకి రవ్వంత కూడా విలువ ఉండేది కాదు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైతే ఆవిర్భవించారో ఆ బానిసలనే ఆరాధనాలయం వైపునకు పిలిచేటటువంటి గొప్ప వ్యక్తులను చేశారు ప్రవక్త గారు. బిలాల్ రదియల్లాహు అన్హు వారికి ఏ మాత్రం విలువ ఉండేది కాదు ఆ రోజుల్లో. తక్కువ జాతి వానిగా, తక్కువ కులం వాడిగా భావించే వాళ్ళు. అలాంటి బిలాల్ రదియల్లాహు అన్హు వారిని అజాన్ ఇవ్వమని, ఆరాధన వైపునకు పిలుపు ఇవ్వమని ఆ గౌరవాన్ని ఆ స్థాయిలో తీసుకెళ్లి పెట్టారు. అధమ జాతికి చెందినటువంటి వ్యక్తిని గౌరవోన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్లి పెట్టింది ఇస్లాం. అది నచ్చి ఇస్లాంలోకి వచ్చారు. అల్హమ్దులిల్లా.
ఎవ్వరూ బలవంతం మత మార్పిళ్ళు చేయలేదు. ఇస్లాంలో ఉన్న మంచి, ఇస్లాంలో ఉన్నటువంటి ఆరాధనా విధానం, ఇస్లాంలో ఉన్నటువంటి మంచి మంచి కట్టుబాట్లు, పద్ధతులు చూసి ఇస్లాంలోకి వచ్చారే తప్ప ఎవ్వరూ బలవంతంగా మెడలు వంచి ఇస్లాంలోకి తీసుకురాలేదు. మీరు కూడా ఇప్పుడు కూడా చూస్తానే ఉన్నారు. ఇదే మసీదులో ఇమాం సాబు గనక రాకపోతే సామాన్య ప్రజల్లో ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆరాధన చేయించగలుగుతాడు. అతనుకున్నటువంటి క్వాలిటీ ఏంటి? గొప్ప కులంలో పుట్టాడా, పెద్ద కులంలో పుట్టాడా, పవిత్రుడా, అధముడా, ఇది కాదు. అతనికి 4 సూరాలు రావాలి, 2 దువ్వాలు రావాలి. ఇవి వస్తే అతను బేల్దారైనా కూలోడైనా ఎవడైనా సరే వచ్చి నమాజ్ చదివించవచ్చు. ఈ ఔన్నత్యం, ఈ గొప్పతనం ఏ మతంలో ప్రపంచంలో ఉందో చూపించండి ఒక్కసారి. ఈ విధానం, ఈ సమానత్వం నచ్చి ఇస్లాంలోకి వస్తున్నారు ప్రజలు. అల్హమ్దులిల్లా. ఎందుకు వస్తున్నారు? ఎవరో బలవంతంగా జుట్టు పట్టుకొని లాక్కు రావడం లేదు. ఇస్లాంలో ఉన్నటువంటి సమానత్వం, కాలు కాలు భుజం భుజం కలిపి ఏ పని చేసేవాడైనా ఎవరైనప్పటికీ కూడా సమానంగా ఆరాధన చేస్తారు. అల్హమ్దులిల్లా. ఒకే గిన్నెలో కలిసి అన్నదమ్ముల వలె తింటారు. అల్హమ్దులిల్లా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అరబ్బుకు అరబ్బేతరుడిపై గాని, అరబ్బేతరుడికి అరబ్బుపై గాని, నల్లవాడికి తెల్లవాడిపై గాని, తెల్లవాడికి నల్లవాడిపై గాని ఎలాంటి ఆధిక్యత లేదు దైవ భీతి పరంగా తప్ప. ఎవడైతే దైవానికి భయపడతాడో వాడే దైవం దృష్టిలో అందరికంటే గొప్పవాడు. గొప్ప కులంలో పుడితే గొప్పవాడు కాలేడు. అందుకు మేము గొప్పవారము, మేమే జ్ఞానులము, మా పుట్టుక పవిత్రమైనది, మీరు నీచులు అని మీరు చేసే బోధనలు నచ్చక పవిత్రమైన ఇస్లాంలోకి వచ్చారయ్యా. అంతే తప్ప ఎవ్వరు ఇక్కడ మత మార్పిళ్ళు చేయలేదు. ఇది కూడా నింద తప్ప మరేమి కాదు.